Welcome to the Crime Counter News India channel. Jammu Kashmir ముష్కరుల దాడిని ఖండిస్తూ బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ గడియార స్తంభం సెంటర్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేజెండ్ల శ్రీనివాసరావు, బత్తుల యజ్ఞ సురేష్, బుర్ర ఆంజనేయులు, బండ్రెడ్డి గోపి సభ్యుల ఆధ్వర్యంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
Bharat మాతా की जय! भारत మాతా की
भारत माता के जय! भारत माता के जय! भारत माता के जय! भारत माता के जय! Pakistan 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 Bharat మాతా के भारत మాతా के भारत మాతా के Pakistan
down down! down down! down down! జై! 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 down down! Pakistan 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 down down!
माता के भारत माता के भारत మాతా के Pakistan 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 జోహార్ అమరవీరులకు!
జై! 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 down down! down down! down down! జోహార్!
జోహార్ అమరవీరులకు!
జోహార్!
జోహార్ అమరవీరులకు!
జోహార్!
జై హింద్!
భారత్ మాతా की జై! భారత్ మాతా की జై! భారత్ మాతా की జై! హిందూ ముస్లిం భాయ్ భాయ్! హిందూ ముస్లిం భాయ్ భాయ్! హిందూ ముస్లిం భాయ్ భాయ్! పాకిస్తాన్ ఉగ్రవాదులను, పాకిస్తాన్ ఉగ్రవాదులను, పాకిస్తాన్ ఉగ్రవాదులను! హిందూ ముస్లిం భాయ్ భాయ్! హిందూ ముస్లిం భాయ్ భాయ్! హిందూ ముస్లిం భాయ్ భాయ్!
भारत माता की, भारत माता की, भारत माता की। పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! భారత్ మాతా की, భారత్ మాతా की।
పాకిస్తాన్ ఉగ్రవాదులను, పాకిస్తాన్ ఉగ్రవాదులను, పాకిస్తాన్.
ఈరోజు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో హిందూ పర్యాటకులపై దాడిని నిరసనగా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మా సభ్యులందరూ నిరసన తెలుపుతూ నల్ల బ్యాడ్జీలతో నిరసన చేయటం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులుగా వెళ్ళినటువంటి హిందువుల్ని ఖురాన్ చదవమని అడగటం, ఆ ఖురాన్ చదవని సందర్భంలో ఉగ్రవాదులు అతి కిరాతకంగా, అతి దారుణంగా వారిని వాళ్ళ తుపాకీ గుండ్లకు 28 మందిని బలి చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం, చాలా సిగ్గుచేటు, వాళ్ళ చేతకాని తనానికి నిదర్శనం. ఇటువంటి చర్యలను ప్రపంచ దేశాల మొత్తం కూడా ఐక్యమై వీటిని తరిమి కొట్టాలని, వారికి కఠినంగా శిక్షించాలని, వారిని ఉగ్రవాద తరిమి కొట్టాలని మా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున 28 మందికి అసలు నివాళులు అర్పిస్తూ, బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ జై హింద్, జై హింద్, జై హింద్,
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గత 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఘోరమైన ఘటన, దానికి నిరసనగా ఈరోజు బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ ప్రదర్శించడం జరిగింది. కారణం ఏంటంటే, జమ్మూ కాశ్మీర్లో హిందువులు కొంతమంది పర్యాటకులుగా అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ మతోన్మాదులు మీరు ఖురాన్ చదవండి అని చెప్పటం, వారు మేము చదవమని చెప్పడంతో విచక్షణ రహితంగా వాళ్ళ తూటాలతో వాళ్ళ కాల్చి చంపడం జరిగింది. ఇది ఎంత సిగ్గుమాలిన చర్య అంటే, ఇది పనికిమాలిన చర్యగా మేము ఖండిస్తున్నాం. చేతగాని తనం ఒక హిందువు మీద ఆ విధంగా దాడి చేయటం అనేది చాలా సంస్కృతికే విరుద్ధంగా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ప్రపంచ దేశాలందరూ ఏకమై ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రపంచ శాంతిని నెలకొల్పాలని మేము కోరుకున్నాం. అదేవిధంగా మన భారతదేశంలో హిందూ ముస్లింలు బాయ్ బాయ్ అంటూ ఒకరినొకరు ఆలింగనం చేసుకునే ఈ భారతదేశంలో ఈ విధమైన సంఘటనలు జరిగితే చాలా దారుణమైన విషయం అని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున మేమందరం కలిసి జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ ప్రకటన చేయడం జరిగింది. ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ రోజున బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గత 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగిన హిందువులపై జరిగిన మారణకాండకి నిరసనగా ఈ రోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులుగా వెళ్ళిన హిందువుల మీద విచక్షణారహితంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు, మతోన్మాదులు అతి కిరాతకంగా చంపడం, 28 మంది చంపడం చాలా సిగ్గుచేటు. అది వాళ్ళ చేతగాని తనానికి నిదర్శనం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ పొరుగు రాష్ట్రాలన్నీ కూడా ఏకమై ఇటువంటి మతోన్మాదులను మన భారతదేశం నుంచి కానీ ఎక్కడున్నా కానీ తరిమి కొట్టి వాళ్ళని ఉరిశిక్ష వేసి ఊచకోత వచ్చేదాకా నిద్రపోకూడదని ఇటు ప్రభుత్వాలు కానీ అటు ప్రజలు కానీ ఏకతాటి మీద నిలబడి ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కావాలని చూడాలని మా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ కోరటమైంది. దీని నిరసనగా ఈ రోజున ర్యాలీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై! భారత్ జై!